నెంబర్ 1 ఏం చేయాలంటే పొద్దుగాల ఎప్పుడైతే లేస్తుందో లేవంగానే కూర్చొని ఆ రాత్రి రాగి బిందెల నీళ్ళని ఒక గ్లాసును, అవి రాగి బిందెల నీళ్ళు మళ్ళీ వాటిని వేడి చేయొద్దు చూడు. ఒక గ్లాసుని ముఖం కడగక ముందు, బాత్రూమ్ వెళ్ళక ముందే ఆ మంచం మీద కూర్చొని సిప్ సిప్ చాయ్ తాగినట్టు తాగాలి.
Okay okay.
First ఒక గ్లాసు నీళ్ళని, రాగి బిందెల నీళ్ళని జాగ్రత్తగా గుర్తుపెట్టుకో.
అవునన్నా.
ఫస్ట్ గ్లాస్ అది. అయితే లోపల ఉన్న ఫస్ట్ ఒక సిప్ అంటే చాయ్ తాగిన నీళ్లు మొత్తం పుక్కిలించి మింగాలి, లోపలనే పుక్కిలించి మింగాలి, బయటకు ఉంచొద్దు.
ఓకే.
ఇది నెంబర్ 1 సూత్రం.
ఓకే.
అట్లా లేచిన తర్వాత ఒక గ్లాస్ తాగిన తర్వాత మళ్ళా
కొంచెం అంత బ్యాక్టీరియా ఉంటుంది కదన్నా మరి పడుకొని.
అదే చెప్తున్నా, ఆ బ్యాక్టీరియానే కడుపులో పోతే మన నోట్లో ఆమ్లాలు తయారవుతాయి, అసిడిక్ ఉంటుంది కదా,
అచ్చా అచ్చా. ఓకే ఓకే.
అది కడుపులో పోయిన తర్వాత దాన్ని మొత్తం లోపల ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియాని ఈ బ్యాక్టీరియా పోయి చంపేస్తుంది.
అంటే ఇది గుడ్ బ్యాక్టీరియా అన్నట్టు.
మన నోట్లో ఊరేది గుడ్ బ్యాక్టీరియా.
అచ్చా. ఓకే.
లాలాజలం, దాన్ని మనం లాలాజలం అంటాం చూడు.
అదే అదే.
నీకు ఎగ్జాంపుల్ చెప్తా. మనం చిన్నప్పుడు పుండు అయితే మనం ఉమ్ము తీసి పెట్టుకునేటోళ్ళం.
అవునవును, కరెక్టే కరెక్టే.
అంటే దానికి మనకు తెలియకుండానే మనకు ప్రకృతి ఇచ్చిన వరం ఏంటంటే మన ఉమ్ములో బ్యాడ్ బ్యాక్టీరియాని చంపే ఎంజైమ్స్ ఉంటాయి.
అవునవును, నిజమే.
సో ఇది గుర్తుపెట్టుకో.
అవునవును.
So Number 1 point అది.
okay.
అంటే నోట్లో ఉన్న లాలాజలాన్ని పుక్కిలించి మింగాలి.
ఓకే.
అట్లా మెల్లమెల్లగా తాగాలి నీళ్ళు, ఒక్కొక్క ఛాయ్ తాగినట్టే తాగాలి నీళ్ళు. ఎప్పుడు కూడా గుట్ట గుట్ట తాగొద్దు, అంటే గడగడ తాగొద్దు నీళ్ళని.
ఓకే.
చాయ్ ఎప్పుడు కూడా ఛాయ్ తాగినట్టే తాగాలి నీళ్ళని, ప్రతిసారి పుక్కిలించి మింగాలి.
ఓకే. ఓకే. ఓకే.
ఇది రోజంతా చేయాలి.
ఓకే. ఓకే.
అంటే నువ్వు ఎప్పుడు నీళ్ళు తాగినా ఇట్లా చేయాలి.
అచ్చా. ఓకే. ఓకే.
నెంబర్ 1 సూత్రం.
అన్నా.
రెండో సూత్రం ఏంటంటే నీళ్ళని అదే కూర్చుని తాగాలన్నా కదా, అది కూడా అయిపోయింది. గుటగుట తాగాలని చెప్పేసినాం. ఇంకా రెండోది ఏంటంటే అన్నం తినేటప్పుడు ఎప్పుడైతే మనం నీళ్ళు తాగుతామో అన్నానికి అరగంట ముందు ఒక గ్లాస్ నీళ్ళు తాగాలి. అన్నం తిన్నాక గంటన్నర తర్వాత నీళ్ళు తాగాలి.
ఓకే.
ఇది main important.
Okay. Okay.
So ఈ సూత్రాలు కనుక నువ్వు పాటిస్తే ఫస్ట్ 7 డేస్లో ఆమెకు రిజల్ట్ వస్తుంది.
Okay. Okay. Okay.
Okay, అంటే కూర్చొని నీళ్ళు తాగాలి, ఫస్ట్ పొద్దుగా నీళ్ళు తాగాలి, తర్వాత అన్నం తిన్న తర్వాత గంటన్నర తర్వాత తాగాలి.
సరే.
దీనికి ఇంకా ఎక్స్ప్లెనేషన్ కావాలంటే ఇప్పుడు నువ్వు అన్నాన్ని నమిలి మింగుతావు, నువ్వు కడుపులో పోతుంది అది.
అవును.
నువ్వు నీళ్ళు తాగినావు అనుకో, ఆ యాసిడ్స్ ఉంటాయి కదా, అది డైల్యూట్ అయిపోతుంది. అంటే మన అన్నాన్ని ఏదైతే అరిగిస్తుందో, అగ్ని ఉంటుంది మన కడుపులో, మన పేగులలో, ఆ అన్నాన్ని అరిగించడానికి ఈ యాసిడ్ కావాలి.
అవును. అవునవును.
ఆ యాసిడ్ మీద నీళ్ళు పోసినావు అనుకో, అది నీళ్ళు నీళ్ళు అయిపోతుంది.
అదే అదే.
అంటే మళ్ళీ యాసిడ్ తయారు కావడానికి it will take lot of time.
అవునవును. ఓకే.
So అందుకోసం అని చెప్పేసి నువ్వు గంటన్నర తర్వాత నీళ్ళు తాగాలి.
okay. ఓకే.
లేదు గుత్తుక పడుతుంది, గొంతులో పోతుంది అని అంటే మాత్రం ఏం చేయాలంటే కుర్చీ ఏం చేయాలంటే మాత్రం పొద్దుగాల అయితేనేమో ఏదన్నా పండ్ల జ్యూస్ తాగొచ్చు, కొంచెం మంచినీళ్ళు తాగొద్దు చూడు, గంటన్నర లోపల మంచినీళ్ళు తాగకుండా పొద్దుగాల తినేటోళ్ళు అయితేనేమో జ్యూస్ తాగాలి, మధ్యాహ్నం తినేటోళ్ళు అయితేనేమో మజ్జిగ తాగాలి, రాత్రి తిన్నాక తాగాలనుకుంటే పాలు తాగాలి.
ఓకే.
ఇది ఈ సూత్రం బాగా గుర్తుపెట్టుకో.
ఓకే. ఓకే.
ఇది చేసిన తర్వాత ఇప్పుడు తనకేం కావాలంటే పెరుగును బాగా మజ్జిగ చేయాలి. ఒక బాటిల్ నిండా తయారు చేసుకో.
ఓకే.
ఆ రోజంతా తాగుతూ ఉండాలి ఆమెకి. యాసిడిటీ అన్నది 7 రోజుల్లో ఖతం అవుతుంది.
ఓకే. ఇది అసిడిటీ కొంచెం అయ్యి కొంచెం చిన్నగా అల్సర్ లాగా కూడా ఉంది అట ఎండోస్కోపీ.
పొద్దుగాల అవన్నీ పోతాయి, అవన్నీ పోతాయి దీంతో. నీకు అసిడిటీ రావడానికి మెయిన్ కారణం చెప్తా పాటు, మనది ఏదైతే అన్నం డైజెషన్ కాదో మన పేగులలో పోయి అక్కడ బ్యాడ్ బ్యాక్టీరియా మోప్ అయిపోయి అసిడిక్ తయారవుతుంది.
అదే.
సింపుల్ థింగ్ అన్నట్టు అది.
అవును. అదే గ్యాస్ కూడా వస్తుందన్న.
అర్థమైందా నీకు? అన్ని వస్తాయి, అన్ని రోగాలు వస్తాయి, 180 రోగాలు వస్తాయి దాంతో.
అదే అదే.
నువ్వు మంచినీళ్ళు తాగడం కరెక్ట్ ఉంటే నీకు 180 రోగాలు రావు.
అవును.
అది 7 రోజులలో రిజల్ట్ వస్తుంది, 21 రోజులలో మొత్తం బంద్ అయిపోతాయి ఇట్లాంటివి అన్ని.
Okay. Okay. Okay.
So మజ్జిగ అన్నది కూడా నువ్వు సేమ్ ఇదే పద్ధతిలో తాగాలి. అయితే మజ్జిగను ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టొద్దు.
ఓకే.
ఇంకోటి మర్చిపోయినా, చల్ల నీళ్ళు జీవితంలో ముట్టొద్దు ఆమె, ఫ్రిడ్జ్ నీళ్ళు తాగొద్దు. అయితే ఈ నీళ్ళు కూడా 2 రకాల నీళ్ళు తాగాలి. 3 నెలలేమో ఇది రాగి బిందెలు తాగాలి, 3వ నెల తర్వాత చేంజ్ చేయాలి 15 రోజులు, అప్పుడు కుండలే తాగాలి.
ఓకే.
ఈ రాగి నీళ్లు కుండల నీళ్ళ కాంబినేషన్ ఎట్లుంటుంది అంటే చలికాలంలో రాగి బిందెల నీళ్ళు తాగాలి, ఎండాకాలంలో కుండల నీళ్ళు తాగాలి. సో దీన్ని మించినది alkaline ప్రపంచం లేదు నీకు.
అదే అదే. కరెక్ట్.
నువ్వు ro water తాగొద్దు, ప్లాస్టిక్ బాటిల్ నీళ్ళు తాగొద్దు. నువ్వు కేవలము ఎండాకాలంలో కుండల నీళ్ళు, చలికాలంలో వర్షాకాలంలో రాగి బిందెల నీళ్ళు.
అదే అదే.
అది కూడా మళ్ళీ 3 నెలల కంటే ఎక్కువ తాగొద్దు. 3 నెలల తర్వాత ఒక 15 రోజులు గ్యాప్ ఇవ్వాలి.
Okay. Okay. Okay.
ఈ సూత్రాలు.